జై జై బీసీ.
మహాత్మా ఫులే ఆశయాలను
వర్ధిల్లాలి.
బహుజనుల ఆశయాలను అయితే ప్రధానంగా ఈరోజు కరపత్రాలు విడుదలైన ప్రధాన కారణం ఏంటంటే, OBC జాతీయ పరంగా OBC Telangana రాష్ట్రానికి వస్తే బీసీల యొక్క సమస్యల గురించి, అనగా రీసెంట్లీ కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న అసెంబ్లీ ఎన్నికల కన్నా ముందు కామారెడ్డి డిక్లరేషన్లో 42% Reservation ఇస్తానని హామీ ఇచ్చింది.
వర్ధిల్లాలి.
హామీ కాదు, వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టింది. కానీ ఈరోజు స్థానిక ఎన్నికల్లో వాళ్ళు అమలు చేయడానికి వెనుకంజ చేస్తున్నారు. కాబట్టి మేము ఒకటి ప్రధాన డిమాండ్ ఏం చేస్తున్నామంటే, ఖచ్చితంగా బీసీలకు 42% Reservation అమలు జరిపి స్థానిక ఎన్నికలు నిర్వహించాలి. దానికి కులగణన చేయాల్సిన అవసరం ఉంది. కానీ కేంద్రంలో రాహుల్ గాంధీ చెప్తారంటే కేంద్రంలో బీసీల గురించి మాట్లాడుతారు. కానీ ఇక్కడ వస్తే అగ్రకులం రెడ్డి ఏం చేస్తారంటే ఆ బీసీల గురించి మాట్లాడకుండా ఏదో కాలయాపన చేసి ఎన్నికలు నిర్వహించాలని కోరుకుంటున్నారు. కాబట్టి దానికి వ్యతిరేకంగా మేము ఈరోజు ఖచ్చితంగా ఈ బీసీలకు స్థానిక ఎన్నికలు 42% Reservation అమలు జరపడం కోసమే ఖచ్చితంగా సంగారెడ్డిలోని తెలంగాణ 11 రాష్ట్ర మహాసభ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. అక్కడ జాతీయ లెవెల్లో OBC, BC నాయకులు అందరూ వస్తున్నారు. కాబట్టి అక్కడ ఖచ్చితంగా ఈ సమస్యలపై చర్చ జరుగుతుంది. దీనికి మన రాష్ట్రంలోని మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, నిర్మల్ జిల్లా నుంచి ఖచ్చితంగా బీసీ మేధావులు, మహిళలు, మన విద్యార్థులు, యువకులు అందరూ పాల్గొని జయప్రదం చేస్తారని కోరుతున్నాం. నా పేరు సుంకట పోశెట్టి, బీసీ హక్కుల పరిరక్షణ సమితి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కన్వీనర్.
జై భీమ్, జై ఫూలే, జై శివాజీ, జై మూల్ నివాసి. బహుజనుల ఆశయాలు బహుజనుల ఆశయాలు SC ST BC మైనార్టీల ఐక్యత SC ST BC మైనార్టీల ఐక్యత నా పేరు జి అనిల్ కుమార్ మౌర్య.
కొనసాగిద్దాం. కొనసాగిద్దాం. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
నేను బామ్సెఫ్ అనుబంధ సంఘమైనటువంటి భారతీయ విద్యార్థి మోర్చా తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నా. నేడు భైంసా పట్టణంలో బామ్సెఫ్ మరియు రాష్ట్రీయ మూల్ నివాసి సంఘ్ యొక్క 11వ రాష్ట్ర మహాసభలు, తెలంగాణ 11వ రాష్ట్ర మహాసభలు మన సంగారెడ్డిలో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దీనికి పెద్ద ఎత్తున SC ST BC minority సంఘాల ప్రతినిధులు, అలాగే పెద్ద మేధావులు, ఇంటలెక్చువల్స్, అలాగే విద్యార్థి సంఘాల నాయకులు, ఇంటలెక్చువల్ ప్రజలు అక్కడికి వస్తూ ఉన్నారు. దీనికి అధ్యక్షత వహించడానికి బామ్సెఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఓవాల్ సార్ ఢిల్లీ నుంచి వస్తున్నారు. కాబట్టి ఈ 11వ రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయాల్సిందిగా ప్రజలకు పిలుపునిస్తూ, ఈ 11వ రాష్ట్ర మహాసభలలో మేము పెద్ద ఎత్తున ఈవీఎంల మీద ఫోకస్ చేసి ఈవీఎంలపై జరుగుతున్నటువంటి అన్యాయాలపై మేము చాలా పెద్ద ఎత్తున చర్చ చేయబోతా ఉన్నాం. అలాగే SC ST BC మైనార్టీల యొక్క జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కూడా పెంచాలి. 100% Reservation కోరుకుంటున్నది బామ్సెఫ్ మరియు బామ్సెఫ్ అనుబంధ సంఘాలు. ప్రతి ఒక్కరికి ఏవైతే అట్టడుగు కులాలు ఉన్నాయో వాళ్ళకు కూడా Reservation అందాల్సిందిగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడో రాజ్యాంగంలో రాసిండ్రు. కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అలాగే భారతదేశంలో ఏం జరుగుతుంది, 50 శాతానికే రిజర్వేషన్ని కుదించడం జరిగింది. మా డిమాండ్ ఏంటంటే 100% Reservation, ఎవరి జనాభా ఎంతనో వారికి అంత వాటా. చట్ట సభలలో కూడా మాకు వాటా కావాలి. అలాగే లైఫ్లో కూడా అంటే బతుకుతున్నటువంటి ప్రజలకు కూడా రిజర్వేషన్తో పాటు చట్టసభలలో Reservation కావాలి. కాబట్టి బామ్సెఫ్ గత 40 సంవత్సరాల నుంచి ప్రతి కులాన్ని ప్రతి మతాన్ని ఒకటిగా తీసుకొస్తూ డిఎన్ఏ మీద చాలా పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నది. భారతదేశంలో ఉన్నటువంటి SC, ST, BC, minority ప్రజలు ఒక డిఎన్ఏకే చెందినవారు. అంటే సైంటిఫికల్గా ప్రూఫ్ అయిపోయింది. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, అలాగే మైనార్టీలు. మైనార్టీలు అంటే ఒకటి ముస్లిమే కాదు, ముస్లిం, క్రిస్టియన్, లింగాయత్, జైన్, బౌద్ధులు, వీరంతా మైనార్టీ కమ్యూనిటీ. ఈ కమ్యూనిటీల యొక్క డిఎన్ఏ 100% ఒకటే అని తేలిపోయింది, ప్రపంచవ్యాప్తంగా తేలిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులు 3% ఉన్నటువంటి బ్రాహ్మణులు దేశాన్ని పరిపాలన చేస్తూ ఉన్నారు. ఈ సమాజంలో ప్రతి సమాజంలో గొడవలు పెట్టడానికి కారణం వాళ్ళే కాబట్టి వాళ్ళ మీదనే మా యుద్ధం జరుగుతుంది భవిష్యత్తులో. హమారా డిఎన్ఏ ఏకే సలా బ్రాహ్మణ్ కా డిఎన్ఏ యూరేసియా అని చాలా పెద్ద ఎత్తున ఈ భారతదేశంలో పోరాటం చేస్తున్నటువంటి సంఘం ఏదైతే ఉందో బామ్సెఫ్, అది దాదాపు 3000 కులాలను ఒక తాటిపై తీసుకొచ్చి ప్రజా ఉద్యమం నిర్మాణం చేయబోతా ఉన్నాం. కావున మేము ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలను అలాగే ఉమ్మడి జిల్లా ఆదిలాబాద్ ప్రజలకు పిలుపునిస్తున్నాము. ఎస్సీ, ఎస్టీ, బీసీ సమస్యలకై చలో సంగారెడ్డి. జై భీమ్, జై మూల్నివాసి, జై సావు, జై శివాజీ. Thank you.
Super.
एक मिनट।
సేవ్ చేసుకోవాలి.
తిని వచ్చేసారు మరి ఇంకా పేరు ఇంకా దుకాణం కొత్త
ఇది
ఆటో మాట్లాడుకొని వచ్చిన ఏం చేస్తావు?
దుకాణం కొత్త పెడదాం మరి.
కొత్తగా కాదు, ఈయన మాట్లాడతాడు కదా. ఇక్కడే ఇక్కడే ఇక్కడే
చిన్న వాయిస్
आता వాయిస్ तुम्ही देला
కాదు, కరెక్ట్ టైంకి వచ్చు మా అయిపోయింది.
దేలే ఎంత బగాకి.
मी వాయిస్ देना आता.
ఓకే, एक फोटो दादा, एक फोटो घ्या.
बसतात.